బోర్డ్ కార్ అయితే ఉందన్నమాట. ఓకే, మాకు తెలిసిన వాళ్ళదే. దీని గురించి డీటెయిల్గా అయితే ఒక రివ్యూ అయితే చెప్తాను అనమాట మీకు. ఎంత లోను, తర్వాత ఎంత ఇంట్రెస్ట్ పడింది, డౌన్ పేమెంట్ ఎంత, తర్వాత ఎలా బోర్డు తీసుకోవాలంటే ఏమేమి ప్రాసెస్ ఉంటాయి, ఇవన్నీ కూడా చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే, చూసేదానికి ఇలా కనిపిస్తుంది అనమాట. ఓకేనా, ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ మారుతి సుజుకి ఇది. సో ఫ్రంట్ ఇలా ఉందన్నమాట లుక్. ఓకేనా, సైడ్ ప్రొఫైల్ చూపిస్తారండి. ఇది వచ్చేసి సైడ్ ప్రొఫైల్ ఇలా ఉంటుంది అనమాట చూసేదానికి. కలర్ అయితే సూపర్ గా ఉంది, మీకు మస్తుగా కనిపిస్తుంది. బ్యాక్ నుండి చూపించే కాదనమాట, ఇంతే అక్కడ పార్కింగ్ చేసి పెట్టారు, ఇప్పుడు తీయలేదు వాళ్ళు. ఇంకా ఇదన్నమాట. సో కీ అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. ఓకే, కీ ఇది. సో కార్ ఓనర్ అయితే ఇక్కడ లోపలనే కూర్చున్నారనమాట. మనం పోయేసి కూర్చొని మొత్తం అయితే డీటెయిల్గా మాట్లాడుకుందాము. ఓకే, సో రాండి కూర్చొని ఇక్కడైతే ఫుల్గా డీటెయిల్గా మాట్లాడుకుందాము. స్టీరింగ్ ఇది, సో స్టీరింగ్ ఇది, ప్రొఫైల్ చూస్తున్నా కదా, ఇది వచ్చేసి ఇక్కడ అనమాట. డాష్ బోర్డ్ చూసాకైతే మనకి ఇలా కనిపిస్తుంది. సో టోటల్ రన్నింగ్ కిలోమీటర్స్ అదే అనుకుంటా కనిపిస్తుంది కదా మీకు. రండి ఇక్కడే ఓనర్ని అడిగేసి మనము డీటెయిల్గా ఎంత అయింది ఏమి క్లియర్గా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, అర్థమవుతుంది మీకు. ఓకే, ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసింటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎవరైతే కొత్త బండి కొనాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. అందరికీ నమస్కారం. ఇక్కడ ఉండేది కార్ ఓనర్ అనమాట. ఓనర్ ఓనర్ని అడిగేసి మనం ఇప్పుడు అందరూ డీటెయిల్గా కనుక్కుందాం ఏమో అనేసి. నమస్కారం సార్,
ನಮಸ್ಕಾರ.
తెలుగులో చెప్పాలని సరేనా?
ఓకే.
ఇలా బెంగళూరులో అందుకే కన్నడలో చెప్తారంట, తెలుగులో అడిగి తెలుసుకుందాం. ఓకేనా? సో ఇది వచ్చేసి కారు వచ్చేసి ಯಾವ మోడల్?
Dzire Z X I
ZXi variant అంట, సుజుకీలో షిఫ్ట్ Swift.
Swift
So వచ్చేసి ఇది మోడల్ యావది?
twenty three
twenty twenty త్రీలో తీసుకోండి ఇది. ఇప్పుడు వచ్చేసి టూ ఇయర్స్ అయిందా?
two years running.
Two years. దీనికి డౌన్ పేమెంట్ ఎంత కట్టినారు?
Three lakhs.
So మూడు లక్షలు డౌన్ పేమెంట్ అంట. E M I monthly
Twenty three thousand.
twenty three thousand E M I. ఎన్ని నెలలకి?
Three years.
So three years అంటే twenty four thirty six months, twenty five thousand three thirty three lakh వచ్చేసి డౌన్ పేమెంట్.
Thirty six month. Yes.
So ఇది వచ్చేసి ఎల్లో బోర్డ్ కదా, ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారు, ఎట్లా ఏమి అనేసి షోరూంలో అది కొంచెం చెప్తే తీసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది.
షోరూంలో PAN card, rental agreement, bank card. మేము తీసుకున్నప్పుడు అట్లా ఉంది. మళ్ళీ ఇది అంటే bank statement six month, photos, signatures normal. మళ్ళీ నా అకౌంట్ బుక్ జిరాక్స్, అంతే.
Rental agreement local Local address కావాలంటే రెంటల్ అగ్రిమెంట్.
Rental agreement local. మళ్ళీ రెంటల్ అగ్రిమెంట్, మళ్ళీ షూరిటీ ఉండాల లోకల్.
ఓకే, అదే డాక్యుమెంట్స్ వచ్చేసి రెంటల్ అగ్రిమెంట్ ఇక్కడ లోకల్ బెంగళూరులో ఉండేది, Aadhaar card, PAN card, bank statement six months. తర్వాత వచ్చేసి షూరిటీ అంటే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చేసి షూరిటీ, ఇక్కడ లోకల్ లోకల్ అడ్రస్ ఉండేవాళ్ళు.
సరే, ఓన్ హౌస్ అక్కడ ఉండాల బెంగళూరు Local address.
So local address ఉండే వాళ్ళది షూరిటీ కావాలంట. వాళ్ళది ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారు?
వాళ్ళది సేమ్.
వాళ్ళది కూడా పాన్ కార్డు, అగ్రిమెంట్ ఇవన్నీ అడుగుతారు. సైన్ అన్ని పెట్టాలంట. ఎలా ఎందుకంటే ఒకవేళ మనం కూడా కట్టకపోతే వాళ్ళు కట్టాలా అట్లా.
వాళ్ళ వాళ్ళకి పెట్టాల.
సో అట్లా మీరు ఏమైనా ప్లాన్ చేసి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే మీరైతే తీసుకోవచ్చు అనమాట. లేకపోతే లోన్కి ప్రాబ్లం అవుతుంది అనమాట. ఓకే, సో బండి ఇప్పుడు మనం బుక్ చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకి ఇచ్చి ఎట్లా ఏమైనా సరే కొంచెం చెప్తారా?
మనం బుక్ చేసుకున్న తర్వాత త్రీ మంత్ లేదా ఉంటే అప్పటికప్పుడే చేస్తారు వన్ వీక్లో, లేదంటే త్రీ మంత్ టూ మంత్ పడుతుంది.
ఓకే, ఇవి బండి అవి డాక్యుమెంట్స్ అన్ని ఆర్సీ కార్డు, పర్మిట్ ఇవన్నీ
R C card one one month పడుతుంది. ఇంకా insurance one week two weeks పడుతుంది. ఇంకంతా ఇచ్చేసినారు.
అన్నీ రెడీ చేసి ఇచ్చేస్తారు.
అన్నీ రెడీ చేసి ఒకేసారి ఎఫ్సికి అంతా పైసే ఇస్తారు కారు.
ఓకే,
నార్మల్ కెమెరా అంతా మనమే ఇచ్చుకోవాలా.
సో ఇవన్నమాట డీటెయిల్. ఇప్పుడు మనం వచ్చేసి గాడిలో అదే వెహికల్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, ఇది జెడ్ఎక్స్ వేరియంట్ అంట స్విఫ్ట్ డిజైర్లో. సో అడిగి తెలుసుకుందాము, చూపిస్తాం మీకు ఒకటో ఒకటి. సో చూడండి అన్నమాట కీలెస్. ఓకే, సో దీంట్లో వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, పుష్ స్టార్ట్ బటన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయితే చూస్తాం రండి. రైట్ సైడ్లో మనకి స్పీడోమీటర్ వస్తుంది, లెఫ్ట్ సైడ్లో వచ్చేసి engine warning, seat belt, battery, engine oil level ఇవన్నీ వస్తాయి అనమాట. తర్వాత టెంపరేచర్ కూడా ఎంత ఉంది ఏమనేసి అయితే చూపిస్తుంది మనకి. సెంటర్లో అయితే హ్యాండ్ బ్రేక్ the signal, తర్వాత ఫ్యూల్, స్టీరింగ్, తర్వాత కింద వచ్చేసి ఇక్కడ మనం చూసుకుంటే టోటల్ తిరిగిన కిలోమీటర్ సిక్స్టీ వన్ థౌజండ్ తిరిగింది. తర్వాత trip A, trip B normal తెలిసింది అందరికీ, చూసుకోవచ్చు అనమాట. తర్వాత ఫ్యూల్ సింబల్ కూడా చూపిస్తుంది ఎంత ఉంది అనేసి, ఒక పాయింట్ అయితే ఉంది ఇప్పుడు. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో మనకి యావరేజ్ అనమాట ఎంత ఇస్తుంది అనేసి. పెట్రోల్ అయితే పద్దెనిమిది చూపిస్తుంది ఇప్పుడు. నార్మల్గా రేంజ్ అవన్నీ వస్తుంది. ఇక్కడ స్టీరింగ్లో కంట్రోల్స్ అయితే చూసుకుంటే మనకి వాల్యూమ్ సిస్టమ్ అనమాట, సిస్టమ్ది అవన్నీ. ఇక్కడ హారన్ ఉంది, ఇది వచ్చేసి ఫోన్ అటెండ్, ఇక్కడ స్పీకర్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఫోన్ అయితే కంట్రోల్ చేసుకోవచ్చు అంట. ఫోన్ అయితే మ్యూట్ చేస్తే మ్యూట్ అయిపోతుంది అంట ఇక్కడ. ఓకే, సో స్టీరింగ్ గురించి అయితే ఇది దీంట్లో జెడ్ఎక్స్ వేరియంట్లో. తర్వాత వచ్చేసి నాలుగు పవర్ విండోలు కదా, సో నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయన్నమాట. సో మిర్రర్స్ అయితే మనం ఎక్కడి నుండి లోపల అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట రెండు కూడా. సో మాన్యువల్గా లేకుండా ఆటోమేటిక్ ఇక్కడే చేసుకోవచ్చు లోపల నుండి. సో ఇది వచ్చేసి మాన్యువల్ అనమాట, ఫైవ్ సిక్స్ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో అయితే వస్తుంది. హ్యాండ్ బ్రేక్ నార్మల్గా అన్ని కార్లకు ఉన్నట్లే. సో సిస్టమ్ వచ్చేసి దాంట్లోనే వచ్చిందనమాట. మీకు సిస్టమ్ వస్తుంది ఇంక్లూడ్ టచ్ స్క్రీను. తర్వాత ఇది వచ్చేసి ఏసీ అవన్నీ ఉన్నాయన్నమాట, మోడ్స్.
సో ఏసీ అయితే పె- పె- పెంచేది తగ్గించేది ఉందన్నమాట. ఇక్కడ ఎన్ని పాయింట్లు కావాలో అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము. సో ఇది వచ్చేసి వేడి గాలి, తర్వాత అదే క్లైమేట్ కంట్రోల్ అనమాట ఇది, ఓకేనా? సో ఇక్కడ టెంపరేచర్ ఎంత ఉంది ఏమి కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడైతే ఎయిర్ బయటికి పోయేదానికి ఇది బటను. ఇక్కడ వచ్చేసి మనకి ఇది నొక్కినామంటే గ్లాస్ ఆటోమేటిక్గా క్లీన్ అవుతుంది కదా, ఫాగ్ ఏమైనా ఉంటే వాన పడినప్పుడు ఇది యూజ్ అవుతుంది అనమాట. మనకి ఏసీ వెంట్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట ముందర. తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి కప్ హోల్డర్ ఇచ్చారు, కీస్ వేసుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వెనకాల ఉండే వాళ్ళకి కూడా ట్వెల్వ్ what charging అయితే ఇచ్చారనమాట, ఇక్కడ వేసుకోవచ్చు. తర్వాత ఏసీ కూడా ఇక్కడే పెట్టినారనమాట. వెనకాల కూర్చునే వాళ్ళకి ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, పాయింట్స్ పెట్టుకోవచ్చు ఎంత కావాలో ఏమనేసి. ఇక్కడ వచ్చేసి ఒక గ్లౌజ్ బాక్స్ ఇచ్చారనమాట, డాక్యుమెంట్స్ పెట్టుకోవచ్చు, అన్ని పెట్టుకోవచ్చు అనమాట దీని లోపల. తర్వాత ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్ పెట్టుకునే కూడా ఇచ్చినారు సైడ్లో, నాలుగు పక్కల నాలుగు ఇచ్చినారనమాట.